హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఆత్రేయపురం ఈ పేరు వేరుగానే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరి మదిలోనూ మెదిలేటటువంటి ఒక చక్కని స్వీటు, నోట్లో వేసుకోగానే కరిగిపోయే స్వీటు, పేపర్ స్వీట్ అండి. అదేనండి పూతరేకు, దానికి పెట్టింది పేరు. అటువంటి ఆత్రేయపురంలో 2025 సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డాక్టర్ BR.అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఇక్కడ సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీని Boat racing నిర్వహించింది. కేరళ తరహాలో మరి నిర్వహించింది. సంక్రాంతి వచ్చిందంటే చాలు ఉభయ తెలుగు రాష్ట్రాలకి చెందినటువంటి కూతుళ్ళు, అల్లుళ్ళు, పిల్లలు తమ పుట్టింటికి ముఖ్యంగా హైదరాబాదు, చెన్నై, బెంగళూరు నుంచి మరి రెక్కలు కట్టుకుని వాలుతారు. ఆ రోజుల్లో మరి ఆయా నగరాలు వెలవెలబోతాయంటే ఆశ్చర్యం కాదు కదా. మరి అందుకోసమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున చక్కని పడవ పందాలు ఆత్రేయపురంలో ఇక మీద ప్రతి సంక్రాంతికి జరిగే విధంగా ఏర్పాటు చేశారు. ఇవి ఓ ప్రక్కన జరుగుతుంటే మరొక ప్రక్కనే ప్రైవేటు వ్యక్తులు కొన్ని చోట్ల మరి కోడి పందాలు, అనధికారికంగా కోడి పందాలు కూడా ఏర్పాటు చేస్తారు. అది మనందరికీ తెలిసిందే. అయితే ఇది అధికారికంగా ప్రభుత్వం తరపు నుంచి కానుక అనమాట. ఎంత చక్కని పడవ పందాలు కేరళ తరహాలో చూడండి. మరి ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ప్రముఖ శాసనసభ్యులు, ప్రభుత్వ పెద్దలు, రాజకీయ నాయకులు, మరి ప్రజలు అందరూ కూడా విచ్చేస్తున్నారు. మరి ఈలోగా ఇక్కడ పోటీదారులు తాము ట్రయల్స్ వేస్తున్నారన్నమాట. మరి కేరళలో ఇటువంటి పోటీలు పడవ పందాలు జరిగేవి. మరి ఇక్కడ జరగటం చాలా ముదావహం. ముఖ్యంగా ధవళేశ్వరం దగ్గర బొబ్బర్లంకలో గోదావరి నుంచి ఉండినటువంటి పెద్ద కాలువలో ఇది మరి పోటీ జరుగుతుంది. పోటీలు ప్రారంభం కావడానికి ముందు వచ్చినటువంటి ప్రేక్షకుల కోసం మరి ప్రముఖుల కోసం స్టేజ్ మీద చక్కని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయబడ్డాయి. మరి ఇదిగో ఇక్కడ పడవలో కేరళ తరహా డ్రమ్స్ వాయిస్తున్నారు. స్టేజ్ మీద ఏమో మరి కుంగ్ఫు, కరాటే చేస్తున్నారు. పక్కనే మరొక ప్రక్కనే సినిమా పాటలతోటి రంజంపు చేశారనమాట. ఇది రాష్ట్రంలో ఈ రకమైనటువంటి మొట్టమొదటి Boat racing ఈవెంట్గా గుర్తించబడింది. ఇది మరి 2025 జనవరి 12 నుంచి 14 వరకు 3 రోజుల పాటు జరిగింది. దీన్ని ఈ కార్యక్రమం పంటల పండుగగాను మరియు గోదావరి డెల్టా పితామహుడుగా అని పిలువబడే సర్ ఆర్థర్ కాటన్ వారసత్వాన్ని తెలియజేయడానికి జరిపినట్టుగా ఈవెంట్ నిర్వాహకులు చెప్తున్నారు. మరి పెద్దలందరూ వచ్చారు, చూద్దాం రండి.
మన బ్యాలెన్స్ ఉన్నదంటే పడిపోతామా పరావు.
పడ్డోరు అది ఉండాలి, ప్రాక్టీస్ ఉండాలిరా బాబు.
అవును, అందులో అలా అలా కూర్చుంటే ఆ పక్క ఈ పక్క డ్రిఫ్ట్ అయిపోతాం కదా.
ఆ, కనీసం మన బండి మీద కూర్చోలేము. ఇది అంటే అలా బ్యాలెన్స్ కూర్చోతారు బాబు.
కనిపించిందా? అరుణ్ కరెక్ట్, అరుణ్ కరెక్ట్ నీకు ఆపోజిట్ లో ఉన్న రైట్.
పల్నాడు ప్యాంథర్స్ దూసుకుంటూ వస్తుంది. Palnadu Panthers Sita, Palnadu Panthers one of the best time. Come on boys, come on, come on, come on, come on. One of the best time. Last minute. One more second, one more second. Yes, yes. Okay, good time.
Wow, Jangareddygudem ఎరుపు ధరించి జంగారెడ్డిగూడెం వారు నువ్వు నాకు దరిదాపుల్లో ఎవరు లేరు అంటే చక్కగా ముగ్గురు శాసనసభ్యులు క్లాప్స్ కొడుతున్నారు తమ్ముడు మీకు.
ఫైనల్ పోటీ అనేది ఎక్కడ సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చిన క్రీడాకారులలో మన కోనసీమ జిల్లా తప్పట్లేదు చూపిద్దాం. గట్టిగా మీ ఇష్టం రెచ్చిపోండి, కేకలు వేయండి, ఎంకరేజ్ చేయండి. పలనాడు, ఎన్టీఆర్, కృష్ణ, జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం అండ్ పలనాడు. ఏం పోటీ అండి, ఏం పోటీ! నాకే కళ్ళజోడు నాకే తెలుసు. నువ్వా నేనా? జంగారెడ్డిగూడెం, ఏ పోటీ అండి ఇది, ఏ పోటీ అండి!
Super.
1,00,000 రూపాయల పోటీ మచాక.
What a competition! Just
జడ్జెస్ ని క్రియాత్మకంగా పడేశారు నా ఉద్దేశం ప్రకారం.
జస్ట్ 1 సెకండ్ తేడా.
ఇప్పుడు కెమెరామెన్ అవసరం వచ్చింది.
ఇద్దరికి 1 సెకండ్ ఎంత?
నేను కళ్ళజోడు పెట్టుకుని మరీ చూశాను, ఎవరు ఫస్ట్ వచ్చారో నాకే తెలియలేదు.
Come on, boys.
ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలండి, గట్టిగా. వాళ్ళిద్దరికి ఎవరు నెగ్గినా.
ఫైనల్ విజేతలకు 1,00,000 రూపాయల క్యాషు మరియు చక్కని ట్రోఫీ అందజేశారు. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement channel subscribe చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.